ఇండియాలో ఇండిగో విమానాలు ప్రయాణికులకు నరకం చూపిస్తూ ఉన్నాయి. వందలాది విమానాలు రద్దు కావడంతో ఎయిర్పోర్టుల్లోనే వేలాది మంది చిక్కుకున్నారు. ఇండిగో మీద ప్రయాణికులు అగ్గి మీద గుగ్గిలమవుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఓ పావురం ఇండిగో విమానంలోకి దూరి కలకలం రేపింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. బెంగళూరు నుండి వడోదరకు వెళ్లే ఒక సాధారణ ఇండిగో విమానం టేకాఫ్ కు ముందు క్యాబిన్లో ఒక పావురం ఎగరడంతో అసాధారణ అంతరాయం కలిగింది. ఈ ఘటన ప్రయాణికులను, సిబ్బందిని ఆశ్చర్యపరిచింది. సిబ్బంది, కొంతమంది ప్రయాణికులు దానిని పట్టుకోవడానికి ప్రయత్నించారు. ఆ పక్షి మాత్రం సీట్లపై ఎగురుతూ అటు ఇటు తిరుగుతూ కనిపించింది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైరల్ వీడియోను వేలాది మంది వీక్షించారు. నెటిజన్స్ లైక్స్, షేర్స్ చేస్తూ ఫన్నీ కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఇండియాలో ఇండిగో విమానాలు ప్రయాణికులకు నరకం చూపిస్తూ ఉన్నాయి. వందలాది విమానాలు రద్దు కావడంతో ఎయిర్పోర్టుల్లోనే వేలాది మంది చిక్కుకున్నారు. ఇండిగో మీద ప్రయాణికులు అగ్గి మీద గుగ్గిలమవుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఓ పావురం ఇండిగో విమానంలోకి దూరి కలకలం రేపింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. బెంగళూరు నుండి వడోదరకు వెళ్లే ఒక సాధారణ ఇండిగో విమానం టేకాఫ్ కు ముందు క్యాబిన్లో ఒక పావురం ఎగరడంతో అసాధారణ అంతరాయం కలిగింది. ఈ ఘటన ప్రయాణికులను, సిబ్బందిని ఆశ్చర్యపరిచింది. సిబ్బంది, కొంతమంది ప్రయాణికులు దానిని పట్టుకోవడానికి ప్రయత్నించారు. ఆ పక్షి మాత్రం సీట్లపై ఎగురుతూ అటు ఇటు తిరుగుతూ కనిపించింది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైరల్ వీడియోను వేలాది మంది వీక్షించారు. నెటిజన్స్ లైక్స్, షేర్స్ చేస్తూ ఫన్నీ కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు.